Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి హెల్తీ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రెసిపీ ఏంటంటే మెంతాకు ఇంకా శనగపిండి కలిపేసి మెంతి శనగపిండి కూర ప్రిపేర్ చేస్తున్నాను. చాలా హెల్తీ అండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మెంతి కూర ఎంత హెల్తీయో మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే దానితో మనం కుకింగ్ ఎలా చేయాలో కొందరికి తెలీదు. మెంతి అంటే మెంతి కూరతో పప్పు వేసుకుంటూ ఉంటారు. నేను ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా శనగపిండితో కలిపేసి కర్రీ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ మెంతాకుల్ని ఒలిచేసుకొని సన్న సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేసుకోండి. అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. అంటే ఆవాలు జీలకర్ర వేసేసుకొని మంచిగా వేయించుకోండి. ఆ తర్వాత సన్న సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసి మంచిగా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేయించుకున్నట్లయితే ఉల్లిపాయ ముక్కలు మంచిగా కలర్ చేంజ్ అవుతాయి, బ్రౌనిష్ కలర్లోకి వస్తాయి. ఓకేనా? ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంతకుముందు మనం మెంతాకుల్ని ఒలిచేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అని చెప్పాను కదా, ఆ మెంతాకుల్ని ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అయితే మీరు మెంతాకుల్ని వేసిన తర్వాత స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ మెంతాకు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలపండి. మంచిగా ఫ్రై కావాలి, లేకపోతే పచ్చివాసన వస్తుందండి, తినాలని అనిపించదు, కూర అంతగా బాగోదు. మెంతాకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఇది కూడా మంచిగా తాలింపులో మంచిగా వేగాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన రాకుండా ఉండాలంటే తాలింపులో మంచిగా వేయించుకోవాలి. ఈ మెంతాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మంచిగా వేగిపోయాయి. ఆ తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటోని టమాటో ముక్కల్ని వేసేసాను. మనం వేసుకున్న టమాటో ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయేంత వరకు, అంటే జ్యూసీగా కావాలన్నమాట. అంటే మొత్తం టమాటో ముక్క మెత్తబడి మంచి కర్రీలా తయారవ్వాలి. ఓకేనా? ఈ టమాటో ముక్కలు మంచిగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండండి. అలాగే ఇందులో తగినంత పసుపు వేసేసి కలిపేసుకున్నాను. ఆ తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు వేసేసుకున్నాను. అయితే మీరు ఇందులో పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు, లేదంటే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, లేదంటే కారపొడి ఇలానైనా తయారు చేసుకోవచ్చు. ఎలా అయినా బాగానే ఉంటుందండి. నేను మొత్తం కారపొడి వేసాను. ఇలా కారం ఉప్పు వేసేసి కలిపేసిన తర్వాత చూడండి, టమాటా ముక్కలు మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎంత అనంటే హాఫ్ టీ గ్లాస్ వేస్తే సరిపోతుంది, అంతకంటే తక్కువే, పావు టీ గ్లాస్ వేసుకోండి అంతే.
కొన్ని వాటర్ వేసేసుకొని వాటర్ కొంచెం వేడవుతుండగానే శనగపిండిని ఇందులో వేసుకోవాలి. అయితే శనగపిండి ఎంత వేసుకోవాలి, క్వాంటిటీ ఎలా తెలుసుకోవాలి అంటే మనం శనగపిండి వేసి వేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా కొంచెం పొడి పొడిలాడిన తర్వాత అంతే, పొడి పొడిలాడేంత వరకు శనగపిండి వేయండి. ఇలా శనగపిండి వేసిన తర్వాత ఇలా లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మెంతాకు శనగపిండి కూర తయారైపోయినట్టే. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు శనగపిండి మంచిగా వేగేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా కర్రీ తయారవుతుంది. అంతే అండి, మెంతి శనగపిండి కూర తయారైపోయినట్టే. అంతే, సర్వింగ్ చేసుకోవడమే. మంచిగా వేడివేడి రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. హెల్దీ రెసిపీ కాబట్టి తప్పకుండా అందరూ తయారు చేసుకోండి. మరి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటారు కదా. ఈ రెసిపీ నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఈ ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. ఓకేనా? మరొక వీడియోలో మంచి టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.